హలో, ఇప్పుడు మనం సికింద్రాబాద్లో ఉన్నామండి, నియర్ ప్యారడైజ్ దగ్గర అన్నమాట. అయితే ఎక్కడున్నాము అంటే Arbaz Textiles ఉన్నాం.
ఫస్ట్ ఫ్లోర్లో మీకు కంప్లీట్లీ పట్టు కలెక్షన్ అండ్ కంప్లీట్లీ మీకు Banaras saree collection madam. Pure పట్టు సారీస్ మీకు ఇక్కడ దొరుకుతాయంటే ఇక్కడ ఎవరైనా పెళ్లి ఉన్నాయి అండ్ కంప్లీట్లీ గిఫ్ట్ పర్పస్కి కోసం చాలా మంచి వెరైటీస్ ఉంది మేడం పట్టు సారీస్.
అమ్మ బాబోయ్, ఇక్కడ అంతా ఒక చీరల ప్రపంచం లాగా ఉందండి. ఇక్కడికి వస్తే గనక
ఇది చూడండి, ఇది కంప్లీట్లీ మనది own manufacturing unit sarees madam. ఇది మనది జారా సారీస్ మేడం. ఇది
ఇప్పుడు మనం థర్డ్ ఫ్లోర్కి వచ్చేసాము. ఇక్కడ క్యాజువల్గా మనం వేసుకోవాల్సిన టాప్స్ కానీ, కుర్తీస్ కానీ, టూ పీస్ సెట్ కానీ, త్రీ పీస్ సెట్ కానీ అన్నీ ఇక్కడ ఉంటాయన్నమాట. డైలీ వేర్ దగ్గర నుండి పార్టీ వేర్ వరకు ఇక్కడ ఉంటాయన్నమాట. ఫోర్త్ ఫ్లోర్కి వచ్చేసామండి. ఇదంతా ఇంకా బిందాస్ సెక్షన్ అన్నమాట. ఇంట్లో ఉండేటప్పుడు ప్రశాంతంగా వేసుకునే నైట్ వేర్.
ఈ సెక్షన్లో అంటే మీకు కంప్లీట్లీ మీకు లేడీస్ హౌజరీ ఉన్నాయి, నైట్ వేర్ ఉన్నాయి, హోమ్ ఫర్నిషింగ్ సెక్షన్ ఉన్నాయి.
Arbaz Textiles గురించి కొత్తగా నేను చెప్పాల్సింది ఏం లేదు. ఇది హోల్సేల్కి అడ్డా అన్నమాట. ఇక్కడ మనకి అన్ని హోల్సేల్లో దొరుకుతాయి. కాకపోతే minimum five thousand rupees purchase చేసి ఎవరైనా పర్చేస్ చేసుకోవచ్చు. చిన్నగా ఇంట్లో బిజినెస్ స్టార్ట్ చేయాలి అనుకుంటే ఫైవ్ థౌజండ్ రూపీస్ నుండే మీరు చిన్నగా బిజినెస్ స్టార్ట్ చేయొచ్చు. ఏమేమి ఉంటాయంటే ఇక్కడ కంప్లీట్గా మనకి ఫోర్ ఫ్లోర్స్ ఉంటాయి. ఫస్ట్ ఫ్లోర్లో పట్టు శారీస్, కంచి పట్టు, పట్టు లెహంగాస్, ఉప్పాడ, బ్రైడల్ కంచి, అంతేకాకుండా బనారస్ శారీస్ అన్ని పట్టుకు సంబంధించి ఫస్ట్ ఫ్లోర్లో ఉంటాయి. సెకండ్ ఫ్లోర్కి వస్తే మనకి zari saris, cotton saris, fancy saris అన్ని యూనిఫామ్ శారీస్ కూడా మనం ఇక్కడ తీసుకోవచ్చు. అలాగే థర్డ్ ఫ్లోర్కి వెళ్ళామనుకోండి, tops, three piece, two piece, co-ord sets, lehengas, shalwars, readymades అన్నీ మనకి థర్డ్ ఫ్లోర్లో ఉంటాయి. ఫోర్త్ ఫ్లోర్కి వస్తే బ్లౌజ్ పీసెస్ కానీ, లెగ్గిన్స్ కానీ, ప్లాజోస్ కానీ, జీన్స్ కానీ, టీ షర్ట్స్ కానీ, ఇలా క్యాజువల్ వేరింగ్ అంతా మనకి ఫోర్త్ ఫ్లోర్లో ఉంటుంది అనమాట. ఒక్కొక్క ఫ్లోర్కి వెళ్ళి ఏముంటుంది అన్నది మనం ఈ రోజు వీడియోలో ఎక్స్ప్లోర్ చేద్దాం. సో మీరు కనుక చిన్నగా బిజినెస్ స్టార్ట్ చేయాలి అన్నా, లేదా ఆల్రెడీ బిజినెస్ ఉంది స్టాక్ ఇంకా పెంచుకోవాలి అనుకుంటే అర్బాజ్ టెక్స్టైల్లో ఏమున్నాయో ఈ రోజు నేను అన్నీ చూపిస్తాను. ఈ వీడియోలో మీరు చూసేయండి. సో ఇప్పుడు మనతో పాటు కరీం గారు ఉన్నారు. కంప్లీట్గా స్టోర్ గురించి ఎక్స్ప్లోర్ చేస్తూ మీతో మాట్లాడుతూ ఉంటాం. కరీం గారు మొత్తం మనకి ఇన్ఫర్మేషన్ ఇస్తారు. నమస్తే అండి.
నమస్తే, hi madam, welcome to Arbaz Textiles in Secunderabad madam.
Hello, thank you. చాలా హ్యాపీగా ఉంది నాకు. ఇది ఒక పెద్ద హోల్సేల్ అడ్డా అని నాకు తెలుసు.
ఎస్ మేడం, మన స్టోర్ అంటే సికింద్రాబాద్లో ఇది లాస్ట్ మంత్ ఓపెన్ అయింది మేడం. ఇక్కడ దగ్గర వాళ్ళు చాలా మనకి రిక్వైర్మెంట్ చేస్తున్నారు మేడం, ఇక్కడ దగ్గర షాప్ ఓపెన్ చేయి, షాప్ ఓపెన్ చేయమంటే. నేను చార్మినార్ నుంచి మళ్ళీ సికింద్రాబాద్కి కూడా వచ్చిన మేడం.
ఓ సూపర్.
లాస్ట్ వన్ మంత్ నుంచి చాలా మంచి రెస్పాన్స్ ఉంది మేడం. ఈరోజు మీరు కూడా వచ్చిన మా షాప్కి చాలా చాలా హ్యాపీ కనిపిస్తున్నారు
<laughs> సో మనది మెయిన్ బ్రాంచ్ చార్మినార్ దగ్గర.
చార్మినార్ మేడం.
సో రండి, పైకి వెళ్ళి ఇంకా చాలా చూపిస్తాను. అసలు కళ్ళు చెదిరిపోతాయి చూస్తే. రండి. సో ఇది ఫస్ట్ ఫ్లోర్ అండి. కరీం గారు, ఇక్కడ మనకి కంప్లీట్ పట్టు కలెక్షన్.
ఈ ఫ్లోర్లో ఫస్ట్ ఫ్లోర్లో మీకు కంప్లీట్లీ పట్టు కలెక్షన్ అండ్ కంప్లీట్లీ మీకు Banaras saree collection madam. Pure పట్టు సారీస్ మీకు ఇక్కడ దొరుకుతాయంటే ఇక్కడ ఎవరైనా పెళ్ళి ఉన్నాయి అండ్ కంప్లీట్లీ గిఫ్ట్ పర్పస్కి కోసం చాలా మంచి వెరైటీస్ ఉంది మేడం పట్టు సారీస్. ఫస్ట్ అక్కడ పట్టు నుంచి స్టార్ట్ చేద్దాం మేడం.
ఓకే, ఇక్కడ ఏ రేంజ్ నుండి స్టార్ట్ అవుతాయండి?
ఇక్కడ స్టార్టింగ్ ఆల్మోస్ట్ మీకు త్రీ హండ్రెడ్ రూపీస్ నుంచి మీకు almost thirty five thousand range వరకు ఉంటుంది madam.
Okay, super. So minimum మన దగ్గర ఫైవ్ థౌసండ్ బిల్ చేయాలి.
మినిమం ఫైవ్ థౌసండ్ బిల్ చేయాలి మేడం. పట్టు సెక్షన్ అక్కడ ఉంది, అక్కడ నుంచి మేము స్టార్ట్ చేద్దాం మేడం ఫస్ట్.
ఓకే డన్. ఇప్పుడు మామూలుగా మనము ఫైవ్ థౌసండ్ బిల్ చేసినా కూడా ఇండివిజువల్గా తీసుకోవచ్చా అండి? బల్క్ బల్క్లో అన్ని కలర్స్ తీసుకోవాలా?
లేదు మేడం, ఇండివిజువల్ కూడా తీసుకోవచ్చు మీరు. మినిమం బిల్ ఫైవ్ థౌసండ్ చేయాలి మేడం కంప్లీట్గా.
ఇవన్నీ ప్యూర్ కంచిపట్టు.
ప్యూర్ కంచి పట్టు సారీ మేడం ఇది.
మామూలుగా అయితే ఇవి షాప్స్లో మనకి ఒక ఫిఫ్టీన్ ట్వంటీ థౌసండ్ ఉంటాయండి. ఇక్కడ లెవెన్ థౌసండ్ ఉందండి.
మన దగ్గర only eleven thousand five hundred madam.
Colour combination బాగుంది కదండి. దీని కాస్ట్ వచ్చేసి లెవెన్ థౌసండ్ ఫైవ్ హండ్రెడ్. మరి ఇలా మనం వీడియోలో చూపించేస్తున్నాం కదండి, హోల్సేలర్స్ వాళ్ళు వచ్చి వాళ్ళు సేల్ చేసుకోవాలంటే బయట ఇది ఎట్లాగో
ఆల్మోస్ట్ బయట మీరు తీసుకుంటే మేడం ఆల్మోస్ట్ కంప్లీట్లీ మీకు fifteen to twenty thousand rupees range వరకు సారీస్ ఉంటుంది. మన దగ్గర ఆల్మోస్ట్ తక్కువ నుంచి తక్కువ రేట్, ఎందుకంటే మనం డైరెక్ట్ వీవర్ నుంచి తీసుకొస్తాం మేడం. మనది వీవర్ నుంచి కాంటాక్ట్ ఉంటుంది, దానికోసం మనది తక్కువ రేట్ ఉంటుంది మేడం. అండ్ ఆల్మోస్ట్ మనది ఓన్ మ్యానుఫ్యాక్చరింగ్ యూనిట్స్ కూడా ఉండే మేడం అర్బాజ్ టెక్స్టైల్ది. దానికోసం మన ఏమంటే కస్టమర్కి తక్కువ రేట్ నుంచి తక్కువ రేట్ ఇవ్వాలి మేడం. ఆ ఏముంది మేడం అర్బాజ్ టెక్స్టైల్ది.
తక్కువ కాస్ట్ ఎక్కువ బిజినెస్.
ఎక్కువ business only five thousand rupees తీసుకొచ్చి మీరు బిజినెస్ స్టార్ట్ చేసుకోవచ్చు. అట్లా ఐటమ్స్ మన దగ్గర దొరుకుతాయండి. ఇంకా చాలా ఐటమ్స్ ఉంది చూడండి. ఒక పట్టు సెక్షన్లో కూడా ఎన్ని వెరైటీస్ ఉంది చూడొచ్చు మీరు. ఇక్కడ కొన్ని శాంపుల్ తీసి పెట్టినా ఇక్కడ చూడొచ్చు మేడం.
సో ఇవన్నీ మనకి సెమీ కంచి పట్టులో మనకి fifteen hundred, twelve hundred, thirteen hundred, three thousand five hundred, four thousand అట్లా చాలా ఉన్నాయండి. ఒక్కొక్కటి ఇండివిజువల్గా నేను ప్రైస్ చెప్పలేను, కానీ మీరు హోల్సేల్గా బిజినెస్ చేయాలి అనుకుంటే, సింపుల్గా ఇంట్లో బిజినెస్ పెట్టాలి అనుకుంటే మంచి ఆప్షన్ అనమాట. ఫైవ్ థౌజండ్ రూపీస్ నుండి మీరు ఫైవ్ థౌజండ్ మినిమం పర్చేస్ చేస్తే సరిపోతుంది. ఇవన్నీ లెహెంగాస్ కుట్టించడానికి కూడా ఈ శారీస్ బాగుంటాయి.
ఇక్కడ మీకు మన దగ్గర పట్టు లంగాస్ కూడా ఉంటుంది మేడం. పట్టు లంగాస్, కంప్లీట్లీ ఫ్యాన్సీ సారీస్, అన్ని టైప్స్ ఆఫ్ వెరైటీస్ ఉంది చూడండి. ఇక్కడ పట్టు లంగాస్ ఉంది.
ఇదిగోండి, ఇవన్నీ పట్టు లంగాలు అంటండి. చిన్న అంటే జీరో సైజ్ దగ్గర నుండి మనకి టెన్ ఇయర్స్ ఫిఫ్టీన్ ఇయర్స్ అమ్మాయిలకు కూడా కావాల్సిన పట్టు కలెక్షన్, పట్టు లంగా కలెక్షన్ ఇక్కడ ఉంది.
జీరో సైజ్ నుంచి ఉంటుంది మేడం. ఇది పెద్ద వాళ్ళది ఉంది, చిన్న వాళ్ళది కూడా ఉంటుంది. చిన్న వాళ్ళది కూడా చూపిస్తాండి. ఇది చూడండి ఎంత చిన్నగా ఉంటే క్యూట్ ఉంటుంది చాలా అండి.
అవును, ఇది అంటే ఇప్పుడు మళ్ళీ ట్వంటీ ఫస్ట్ డే చేసే చిన్న ఆడపిల్లల దగ్గర నుండి వన్ ఇయర్ టూ ఇయర్స్, ఇది ఫైవ్ ఇయర్స్ పిల్లల వరకు వస్తుంది కదండి.
అవును మేడం, ఈజీలీ మీకు త్రీ ఇయర్స్ వరకు వస్తుంది మేడం. ఇది ఉంటుంది చూడు ఫైవ్ ఇయర్స్ వరకు.
ఎస్, ఇది ఇంకా పెద్ద వాళ్ళకి, అంటే మన సైజ్ వాళ్ళకి.
అవును మేడం, ఇది only four hundred five hundred rupees నుంచి స్టార్ట్ ఉంటుంది madam. Almost three fifteen hundred to two thousand range వరకు ఉంటుంది మేడం. ఇది సైజ్ ఎట్లా పెద్దగా అవుతుంది అట్లా ప్రైస్ పెరుగుతుంది మేడం.
ఇందులో మనకి ఇది ఇది సెమీ పట్టు, ఇందులో ప్యూర్ పట్టు కూడా ఉంటుంది.
ఇది సెమీ పట్టు మేడం. ఇందులో ప్యూర్ పట్టు కూడా ఉంటుంది మేడం. ఇది ధర్మవరం పట్టు, పవర్లూమ్ పట్టు ఉంటుంది అండి.
ఓకే,
పట్టు కూడా చాలా వెరైటీస్ ఉంటుంది మేడం. లైట్ వెయిట్ పట్టు, ధర్మవరం పట్టు మీకు చాలా.
ఇది చూడండి శారీస్ లో ఇదంతా పైతానీ శారీస్.
ఇది completely fancy pure Paithani saris madam. ఇది
ఇక్కడ మనకి ఫ్యాన్సీలో వచ్చినాయి అనమాట, ట్రెడిషనల్గా ఉండే శారీస్. ఇది ఎంత బాగుందో, కలర్ కాంబినేషన్ చాలా బాగుంది. టూ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ ఏనంటండి. మనకి మధ్యలో టిష్యూ వచ్చేసి ఇలా వచ్చింది. టూ థౌజండ్ ఎయిట్ హండ్రెడ్. అసలు ఫిఫ్టీన్ సిక్స్టీన్ హండ్రెడ్ నుండి చాలా బాగుంది కలెక్షన్. ఇది త్రీ థౌజండ్ రూపీస్ అండి
ఇది కూడా త్రీ థౌసండ్ పైన ఉంటుంది మేడం. ఇది త్రీ థౌసండ్ లోపల, ఇది త్రీ థౌసండ్ పైన అట్లా ఉంటుంది. వెరైటీస్ అన్నీ ఒక్కొక్క శాంపుల్ తీసి పెడతాం మేడం. ప్యాకింగ్ అంటే ఎట్లాంటివి చూడండి, చాలా మంచి ప్యాకింగ్ వస్తుంది.
Packing. yes, ఇందులో మనకి ఏది కావాలి అన్నా మనం ఇండివిజువల్గా కూడా సెలెక్ట్ చేసుకోవచ్చు.
Yes madam,
ఈ చీర చూడండి, మంచి మెరూన్లో టూ థౌజండ్ రూపీస్ ఉంది శారీ, అంతే. చాలా గ్రాండ్ లుక్ ఉంది. ఇదేమో మనకి టిష్యూ బేస్ మీద బనారస్ డిజైన్ వచ్చింది.
tissue Banaras tissue saris madam. ఇది
నైన్టీన్ ఫిఫ్టీ రూపీస్ అండి. చూడండి ఇందులో కలెక్షన్ చూసుకోండి. ఇది బయట ఎంత సేల్ చేస్తారండి?
almost three thousand five hundred rupees range ఉంటుంది మేడం బయట. ఆల్మోస్ట్ నేను ఇక్కడ చూడొచ్చు, ఒక్కొక్క కౌంటర్ పైన ఒక్కొక్క వెరైటీస్ ఓపెన్ చేసి పెట్టిన. ఇక్కడ షాప్లో కూడా ఏ షాప్లో కూడా ఇట్లా ఓపెన్ చేసి శాంపుల్ చూపించాం మేడం. మన దగ్గర మొత్తం చూపించేసి ఇస్తారు మేడం. ఓన్లీ కంప్లీట్గా పళ్ళు బ్లౌజ్ అన్నీ చూపిస్తారు.
అంటే ఈరోజు ఇది ఇది ఇట్లా మనకి షూట్కే ఉందా అండి, లేకపోతే రెగ్యులర్గా ఇట్లా?
లేదు మేడం, రెగ్యులర్ ఎట్లానే ఉంటుంది మేడం. మన దగ్గర కంప్లీట్లీ శాంపిల్స్ ఉంటుంది. దీని కలర్ డిజైన్ కావాలంటే అక్కడ బ్యాక్ సైడ్ నుండి తీసేస్తారు మేడం.
ఓ అట్లా ఉంటుందంటండి. సో ఏది కావాలి ఇందులో మనం చూస్ చేసుకోవాలన్నమాట. ఇక్కడేమో మీరు చూస్తే కనుక ఇది సాఫ్ట్ పట్టు టైప్లో ఉందండి ఈ కలెక్షన్ అంతా. సో ఇందులో మీకు ఏది కావాలో చెప్తే, ఎంత క్వాంటిటీ కావాలో చెప్తే వాళ్ళు అలా బాక్స్లో నుండి తీసిస్తారంట. నెక్స్ట్ దీన్ని ఏమంటారండి?
ఇది మీకు cotton style madam, fancy cotton style ఉంది. ఇది ప్యూర్ వీవింగ్ కాటన్ మేడం.
కంప్లీట్ వీవింగే వచ్చింది.
ఇది వీవింగ్ కాటన్ సారీస్. అట్లా మస్లిన్ అండ్ లెనిన్ స్టైల్ ఉంటుంది కదా, అట్లాంటివి ఫ్యాన్సీ ఫ్యాబ్రిక్ ఉంది మేడం. ఇది easy to wash madam, dry wash చేయాలి అంతే మేడం.
అండ్ ఇవన్నీ ఈజీ వాష్ కదండి.
ఇది కూడా అట్లానే ఉంది చూడండి వెరైటీ. ఇది fully completely traditional style madam.
ఇది చూడండి
ఇది
ట్రెడిషనల్ స్టైల్. ఇక్కడ దీనిపైన నెంబర్స్ ఉన్నాయండి, one thirty five, one thirty six అట్లా నెంబర్స్. ఆ నెంబర్ చెప్పేస్తే మీకు ఇక్కడ అంతా ప్యాక్ చేసి ఉన్నాయన్నమాట. సో ఇక్కడే మనకి ఇన్ని వెరైటీస్ ఉంటాయా బనారస్లో అనే టైప్లో ఇలా ఓపెన్ చేసి పెట్టారు. మళ్ళీ ఇటు సైడ్ వచ్చేస్తే కనుక ఇక్కడ fans, ఇవన్నీ వర్క్ శారీస్ అన్నమాట.
ఇది fully work saris madam. ఇది
ఇదేమో కొంచెం మనకి స్టోన్ వర్క్ వచ్చింది, ఇక్కడ thread work, pearl work వచ్చింది.
ఇది almost five hundred rupees నుంచి మీకు three thousand four thousand range వరకు వర్క్ సారీస్ ఉంటుంది మేడం.
ఎప్పుడు ఇలా వచ్చినవన్నీ ఇలా ఓపెన్ చేసి ఉంటాయి.
హండ్రెడ్ పర్సెంట్ ఎట్లానే ఓపెన్ ఉంటుంది madam. Three sixty five days ఎట్లానే ఉంటుంది మేడం. ఏది కొత్తగా శాంపుల్ వస్తే మళ్ళీ ఓపెన్ చేసి ఎట్లానే పెట్టేస్తారు మేడం.
సో ఇదంతా చూడండి ఎంత స్టాక్ ఉందో అసలు. కొత్తగా డిఫరెంట్ కలెక్షన్, డిఫరెంట్గా ఉంది. సెలెక్ట్ చేసుకునే వాళ్ళకు కూడా ఏది తీసుకోవాలి ఏది ఏంటి అన్నది కొంచెం కన్ఫ్యూజే. కాకపోతే ఎక్స్పీరియన్స్ పర్సన్స్ ఉన్నారు కాబట్టి వాళ్ళతో మాట్లాడి మీరు సెలెక్ట్ చేసుకోండి. ఇవి క్యాజువల్
ఇది కంప్లీట్లీ పోచంపల్లి మేడం. ఇది ఇక్కత్ సారీస్ ఇది చూడండి.
క్యాజువల్గా కట్టుకునే శారీస్.
అవును madam, ikat saris pure
and అక్కడ అన్ని బాతిక్లో ప్రింట్ వచ్చాయి. ఇవన్నీ రెగ్యులర్గా ఇంకా మనకి ఇవన్నీ ఒక ఫిఫ్టీన్ హండ్రెడ్ రేంజ్లో ఉంటాయా?
ఈజీలీ మేడం. ఇది only six sixty, not fifteen hundred madam. Only six sixty rupees madam. Tissue saree, fancy tissue saree madam. Only six hundred and sixty rupees.
fancy చూసి ఇవెంత ఉంటాయండి ఇప్పుడు మనకి?
ఇది only three hundred and sixty rupees, only three sixty rupees madam.
Three hundred and sixty రూపీసా?
అంత లైట్ వెయిట్ ఉంది చూడొచ్చు మీరు.
అసలు ఈ శారీ ఎంత బాగుందండి, three hundred and sixty rupees అంట. మనం ఎప్పుడైనా పెట్టుబడులకు పెట్టాలి అనుకుంటే చాలా బాగున్నాయి ఇక్కడ శారీస్. ఇదిగోండి ఇక్కడ కూడా పట్టు శారీస్ ఉన్నాయి. అండ్ ఇక్కడ చూస్తే మళ్ళీ ఇవి కూడా ఫ్యాన్సీ శారీసే. అసలు ఓన్లీ ఫస్ట్ ఫ్లోర్లోనే మనకి ఇంత కలెక్షన్ ఉంది. అటు సైడ్ వెళ్దాం రండి, ఓన్లీ వన్ సైడే చూసాం మనం. ఇది దీన్ని ఏమంటారండి?
ఇది crush Banarasi crush saree madam. ఇది
బనారసి క్రష్ అంటండి. ఎలా వస్తుంది కంప్లీట్గా. ఇందులో చాలా కలర్స్ ఉన్నాయి. మీరు Arbaz Textiles చూస్తే కనుక ఇగో ఈ అబ్బాయి ఉంటాడు, కంప్లీట్గా ప్రతి ఒక్క శారీ చూపిస్తూ ఎక్స్ప్లెయిన్ చేస్తూ, వెరీ నైస్ గాయ్ అండ్ చాలా బాగా ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాడు. All the best. ఇక్కడ ఉన్నవండి.
ఇది completely fancy saree madam. Only మీరు ఇట్లా టేబుల్ పైన ఉంటుంది, అంటే అక్కడ ఏమైనా రష్ ఉంటే మీరు ఈజీగా మీరు సెల్ఫ్ చూసుకొని తీసుకోవచ్చు. అట్లాంటివి వెరైటీస్ మేడం. ఇది చూడండి, only seven hundred and ninety rupees. Only seven ninety రూపీస్లో మీకు చాలా రిచ్ శారీ వస్తాయి చూడండి.
వావ్, ఇందులో మనకి colour options, colour chart ఉంటుంది.
colours option చాలా ఉంది చూడండి మేడం. ఇక్కడ కలర్స్ ఉన్నాయి, అన్ని కలర్స్ ఉంది. ఒక్కొక్క కలర్లో ఎన్ని శారీస్ ఉన్నాయి చూడొచ్చు మేడం.
యా, చాలా.
అంటే ఏదైనా యూనిఫామ్ కోసం ఇప్పుడు ఫెస్టివల్ వస్తుంది కదా, ఫెస్టివల్ థీమ్ పార్టీస్కి యూనిఫామ్ కాన్సెప్ట్కి కూడా చాలా కస్టమర్ మనకి అడుగుతారండి. అంటే అట్లాంటివి శారీస్ తీసుకొని మీరు మంచిగా మీ ఫెస్టివల్ సెలబ్రేట్ చేసుకోవచ్చు సేమ్ యూనిఫామ్ తీసుకొని.
సో ఇప్పుడు మనకి మార్కెట్లో చాలా హల్చల్ చేస్తున్న బాందిని, రియల్ బాందిని శారీస్ అన్నమాట. ఇవి మనకి four thousand five hundred, five thousand అలా ఉన్నాయి. కానీ ఇక్కడ మనకి ఉన్న cost
Only three thousand four fifty rupees madam.
three thousand four fifty. ఇందులో ఈ కలర్ చాలా బాగుందండి, ఆరెంజ్.
కలర్స్ ఆప్షన్ కూడా చూడొచ్చు మేడం, అన్ని కలర్స్ అవైలబుల్ ఉన్నాయి మేడం.
అండ్ ఇది చాలా బాగుందండి, మంచి ఫ్యాన్సీ శారీ, చిన్న బార్డర్ వచ్చింది.
ఇది ప్యూర్ బనారసి సిల్క్ ఫ్యాబ్రిక్ ఉంది మేడం.
ఇదిగోండి మంచి రెడ్లో చాలా బాగుంది బార్డర్ అయితే, వెరీ నైస్.
Gold and silver colour కాంబినేషన్లో ఈ శారీ కాస్ట్ జస్ట్ ఇక్కడ two thousand three fifty rupees అండి. అసలు భలే ఉంది. ఇందులో కలర్ ఆప్షన్స్ కూడా చాలా ఉన్నాయి. మంచి dark chart, orange, purple, peacock blue, onion pink, maroon and నేను చూపించింది రెడ్.
ఇది ఒక జస్ట్ న్యూ అరైవల్ మేడం చూడొచ్చు. Completely traditional plus trending saree madam ఇది.
Yes,
Work saree, embroidery work saree plus మీకు కంచి స్టైల్ బార్డర్స్ ఉన్నాయి మేడం దీనికి చూడొచ్చు.
చినాన్ క్లాత్లో వచ్చింది.
ఎస్ మేడం,
ఇలా సింగిల్ పళ్ళు వేసుకున్నా బాగుంటుంది, స్టెప్స్ పెట్టుకున్నా కూడా చాలా బాగుంటుంది. దీంట్లో కూడా కలర్ ఆప్షన్స్ ఉన్నాయండి.
దీంట్లో కలర్ ఆప్షన్స్ ఉన్నాయి. ఇది only two thousand seven fifty rupees madam only. ఇది ఆల్మోస్ట్ మీరు బయట తీసుకుంటే six to seven thousand rupees range ఉంది మేడం సారీ, అంత రేంజ్ ఉంది.
ఓ
అది ప్యూర్ క్లాత్ మాత్రం ప్యూర్ ఉంది మేడం ఇది.
ఈ శారీ మటుకి నాకు చాలా చాలా నచ్చిందండి, వెరీ నైస్. సో అటు సైడ్ వెళ్దాం, ఇంకా చాలా కలెక్షన్ ఉంది. అండ్ ఆల్ టైమ్ ఫేవరెట్ ఇవి ఏంటి అంటే మనకి మిర్రర్ వర్క్ వస్తుందండి. ఇవన్నీ రియల్ మిర్రర్స్,
ఎస్ మేడం, ఇది రియల్ మిరర్స్ కంప్లీట్లీ బనారసి సిల్క్ పైన మీకు కంప్లీట్ రియల్ మిరర్ సారీ ఉంది. ఇది బనారసి సిల్క్ పైన ఫ్యాన్సీ సారీస్ ఉంది.
ఫ్యాన్సీ శారీస్ అండి. ఇలా ఉంది ఒక్కొక్క శారీ డిఫరెంట్ డిఫరెంట్, ప్రతిదానికి కంప్లీట్ బనారస్ వీవింగ్. మీకు ఇంట్లో పెళ్ళుంది అనుకోండి, హోల్సేల్గా కంప్లీట్గా ఎక్కువ బల్క్ తీసుకోవాలి అన్నా కూడా ఇక్కడ మనం హ్యాపీగా పర్చేస్ చేయొచ్చు. ఎందుకంటే మినిమం ఫైవ్ థౌజండే కాబట్టి మనం ఇక్కడ హ్యాపీగా కొనేయచ్చు అనమాట. వన్ ల్యాక్ తెచ్చుకుంటే అయితే ఇక్కడ ఓ మొత్తం పెళ్ళికి కావాల్సిన శారీస్ అన్నీ వచ్చేస్తాయేమో. అండ్ it side చూస్తే కనుక క్యాజువల్గా మనం టెంపుల్స్కి కట్టుకెళ్ళాలని, చిన్న చిన్న పార్టీస్కి కావాలి అనుకునే శారీస్ అన్నీ ఇక్కడ ఉన్నాయి చూడండి. ఇది చూడండి, చిన్నాన్ క్లాత్ మీద మనకి సింపుల్ బార్డర్ వచ్చేసి ఈ శారీ చాలా చాలా బాగుంటుంది, ఎవరికైనా సెట్ అయిపోతుంది. ఇలా వచ్చి శారీస్ సెలెక్ట్ చేసేసుకోవడమే అనమాట. మీకు ఏవి కావాలి అంటే ఆ శారీ సెలెక్ట్ చేసుకొని ఎన్ని పీసెస్ కావాలో ఇంకా మీరే చెప్పుకోవాలి. ఇదంతా ఇంకా ఫస్ట్ ఫ్లోర్లో మనకి పట్టు సెలెక్షన్ అంతా ఇక్కడ చేసేసుకోవచ్చు.
కంప్లీట్లీ ఫ్యాన్సీ సారీస్లో ఇది ఫస్ట్ ఫ్లోర్లో చూడొచ్చు ఎన్ని కలెక్షన్స్. ఒక్కొక్క కౌంటర్ పైన madam almost twenty five to thirty samples ఉన్నాయి మేడం. దీనిపైన కలర్స్, డిజైన్స్, ప్యాటర్న్స్ చాలా ఉన్నాయి చూడొచ్చు మేడం. ఇది ప్రీమియం పట్టు సారీ, ప్రీమియం బనారసి పట్టు సారీ మేడం.
ఇట్లా మీరు వచ్చేసి ఇంకా కౌంటర్ మీద సెలెక్ట్ చేసేసుకోవడమే అండి. ఇన్ కేస్ మీరు డైలీ డైలీ ఫాలో అవ్వాలి, ఛానల్ని చూడాలి, ఇక్కడ ఏం వచ్చాయి టెక్స్టైల్స్లో ఏమున్నాయి Arbaz Textiles చూడాలి అనుకుంటే సపరేట్గా ఛానల్ కూడా ఉంది, దాన్ని కూడా మీరు ఫాలో అయిపోవచ్చు. ఇక్కడికే రావాలి అనుకుంటే సికింద్రాబాద్ నియర్ బై ప్యారడైజ్, మీరు గూగుల్లో మ్యాప్ పెట్టేసుకుంటే డైరెక్ట్గా ఇక్కడికే వచ్చేస్తారు. సెకండ్ ఫ్లోర్కి వెళ్దాం రండి. అమ్మ బాబోయ్, ఇక్కడ అంతా ఒక చీరల ప్రపంచం లాగా ఉందండి.
ఒక సముద్రం లాగా ఉంది మేడం ఇది.
ఇక్కడికి వస్తే అవును చీరల సముద్రమే. ఇక్కడికి వస్తే కనుక
ఇది చూడండి, ఇది కంప్లీట్లీ మనది own manufacturing unit sarees madam. ఇది మనది జారా సారీస్ మేడం ఇది.
జారా సారీ,
ఎస్
బా క్లాత్ ఎంత బాగుందండి, సాఫ్ట్గా. ఇవి ఫ్రాక్స్ కుట్టించుకోవడానికి, డైలీ వేర్ అండ్ ఫంక్షన్స్ ఉంటే పెట్టడానికి భలే ఉన్నాయి. ఇవన్నీ మనకి ఎంత ఉంటాయండి కాస్ట్?
ఇది only two seventy seven rupees madam. ఇది బండల్ బండల్ తీసుకోవాలి మేడం. ఇది ఎట్లాంటివి saris four piece, six piece, eight piece bundle వస్తుంది.
తీసుకుంటే బండల్ బండల్ తీసుకోవాలి.
ఎట్లాంటివి సారీస్ తీసుకొని మీరు బిజినెస్ స్టార్ట్ చేయాలంటే ఇది మంచి ఆపర్చునిటీ మేడం. అండ్ దీంట్లో ఇంకొక ఆప్షన్ ఉంది మేడం మన దగ్గర, ఎక్స్చేంజ్ అండ్ రిటర్న్ ఆప్షన్ కూడా ఉంది.
ఓ
అది కూడా హండ్రెడ్ డేస్ వరకు మేడం డైలీ వేర్ సారీస్లో.
ఓ సూపర్ కదండి అసలు ఈ ఆప్షన్.
ఆల్ ఓవర్ ఇండియాలో ఎట్లా ఇయ్యరు మేడం అట్లాంటి ఆఫర్స్.
సో ఇలా అన్ని డిజైన్స్ ఉన్నాయండి. మనకి ఏది కావాలన్నా ఒక కట్ట కట్ట తీసుకోవాలన్నమాట. మీకు ఈ డిజైన్ కావాలి అంటే ఇందులో ఇన్ని కలర్స్ ఉంటాయి, ఇలా తీసుకోవాలి. Minimum five thousand rupees purchase and hundred days లోపల మీరు ఎక్స్చేంజ్ చేసుకోవచ్చు. కాకపోతే ఓన్లీ డైలీ వేరే, మళ్ళీ పట్టు చీరలు అవన్నీ అంటే ఎక్స్చేంజ్ చేసుకోలేరు. ఇవి మటుకే మీరు ఎక్స్చేంజ్ చేసుకోవచ్చు. ఇవి భలే ఉన్నాయండి, చిన్న చిన్న ఫ్లవర్స్, ఇక్కడ పోల్కా డాట్స్ లాగా అట్లా డిఫరెంట్ డిఫరెంట్గా ఉన్నాయి. ఇది ఏదైనా స్టోర్లో యూనిఫామ్కి కావాలి అన్నా కూడా తీసుకెళ్ళి.
అది కూడా అవైలబుల్ ఉంది మేడం.
ఇక్కడ మనకి టూ హండ్రెడ్ రూపీస్ నుండి శారీస్ స్టార్ట్ అయ్యి ఫ్యాన్సీ శారీస్ అప్ టు కిత్నా తక్ రాయేగా?
ఆల్మోస్ట్ మన దగ్గర ఇక్కడ starting price one seventy one eighty rupees నుంచి మీకు three to four hundred range వరకు ఇది ఫ్లోర్ ఉంది మేడం మొత్తం.
okay,
ఇక్కడ మీకు daily wear saris, fancy saris, dola saris, catalogue saris, synthetic saris almost అన్ని హోల్సేల్లో ఇట్లాంటివి అమ్మడానికి అవసరం ఉంటుంది. అట్లాంటివి సారీస్ ఇక్కడ అవైలబుల్ ఉంది మేడం.
ఫైవ్ హండ్రెడ్ లోపలేనంటండి ఈ ఫ్లోర్ మొత్తం.
అన్ని ఫైవ్ హండ్రెడ్ లోపల
చాలా బాగున్నాయి,
ఎట్లాంటివి సారీస్ మన దగ్గర డైలీ డైలీ తీసుకొని సేల్ చేసి మన దగ్గర more than one lakh customers join అయ్యారు మేడం. జాయిన్ అయ్యి బిజినెస్ స్టార్ట్ చేశారు, మంచి బిజినెస్ రన్ చేస్తున్నారు madam. Only five thousand rupees తీసుకొచ్చి లక్ష లక్షలు తీసుకోపోతున్నారు మేడం ఇప్పుడు.
సూపర్ కదా. ఇవన్నీ క్యాట్లాగ్ పీసెస్ అండి. మీకు ఇక్కడ ఇలా ఫొటోస్ ఉంటాయి, దాంట్లో ఉండే శారీసే అనమాట. ఇవి బల్క్లో ఉండవు. మనకి ఏ షాప్లోకి వెళ్ళినా క్యాట్లాగ్ పీస్ ఒకటే ఉంటుందండి, ఒకటే ఉంటుందని చెప్తారు కదా, ఆ శారీస్ అనమాట. ఇక్కడ మనకి ఏ రేంజ్ వరకు ఉంటాయండి?
ఇది క్యాటలాగ్ సారీ స్టార్టింగ్ మీకు త్రీ హండ్రెడ్ రూపీస్ నుంచి seven hundred six hundred range వరకు ఉంటుంది మేడం.
ఇదంతా క్యాట్లాగ్ పీసెస్ అంటండి. క్యాట్లాగ్ పీసెస్కే ఇన్ని ఉన్నాయి, అసలు ఎటు చూడాలో ఏం తీసుకోవాలో అర్థం కాదు. హోల్సేలర్స్ అయితే మార్నింగ్ ఒక టెన్ థర్టీ లెవెన్కి అలా వస్తే ఈవినింగ్ సిక్స్ సెవెన్ అవుతుంది. కొంచెం టైం తీసుకొని మంచిగా రండి. సో ఇక్కడ వీళ్ళు ఏమంటున్నారు అంటే వచ్చిన వాళ్ళు మామూలుగా వీడియోలో ఏవి చూస్తున్నామో అవే ఇక్కడ ఉన్నాయి, ఇక్కడ ఏవి చూస్తున్నామో అవే వీడియోలో కనిపిస్తున్నాయి. సో హ్యాపీగా ఇంట్లో ఉండే కంప్లీట్గా హోల్సేలర్స్ మీరు షాపింగ్ చేసుకోవచ్చు. వీళ్ళు డైరెక్ట్గా మీ ఇంటికే పార్సిల్స్ వేసేస్తారనమాట. మీరు ఇండియాలోనే కాదు ఎక్కడున్నా సరే, దునియాలో ఎక్కడున్నా వన్ క్లిక్తో పార్సిల్ మీ ఇంటికి వచ్చేస్తుంది, అంతే కదండి?
ఈజీగా మేడం, ఈజీలీ మీరు ఇంటి దగ్గర కూర్చో కూర్చొని కూడా మీరు మంచిగా వీడియో కాల్ చేసి మనకి స్టాక్ చూసి మీరు బిజినెస్ స్టార్ట్ చేసుకోవచ్చు. అట్లాంటివి ఇప్పుడు సేమ్ ఎట్లా చూపిస్తున్నా అట్లానే మన స్టాఫ్ గైడ్ చేస్తారండి. మన వీడియో కాల్ స్టాఫ్ సపరేట్ ఉంటుంది. మీ నంబర్ మీరు మన మనకి వాళ్ళకి పంపిస్తే అన్నీ రిజిస్టర్ చేసుకొని మీకు కాల్ చేస్తారండి.
ఎస్. సో పదండి, మనం ఇప్పుడు థర్డ్ ఫ్లోర్కి వెళ్దాం. నాకు చాలా ఎక్సైటెడ్గా ఉంది అక్కడికి వెళ్ళాలని. ఇప్పుడు మనం థర్డ్ ఫ్లోర్కి వచ్చేసాము. ఇక్కడ క్యాజువల్గా మనం వేసుకోవాల్సిన టాప్స్ కానీ, కుర్తీస్ కానీ, టూ పీస్ సెట్ కానీ, త్రీ పీస్ సెట్ కానీ అన్నీ ఇక్కడ ఉంటాయన్నమాట. డైలీ వేర్ దగ్గర నుండి పార్టీ వేర్ వరకు ఈ ఫ్లోర్లో మనం చూడబోతున్నాం.
ఈ ఫ్లోర్లో కంప్లీట్లీ మీకు డైలీ వేర్ డ్రెస్సెస్ ఉన్నాయి, రెడీమేడ్ డ్రెస్సెస్ ఉన్నాయి, పార్టీ వేర్ డ్రెస్సెస్ ఉన్నాయి. కొన్ని తీసి ఇక్కడ శాంపుల్ కోసం పెట్టినా మేడం, ఇక్కడ చూడొచ్చు కంప్లీట్లీ.
ఇవన్నీ ఇట్లా ఇవి కూడా శాంపిల్స్ పెట్టారండి.
అవును మేడం, శాంపిల్స్ పెట్టినా మేడం. ఇది
సో కొత్తగా వచ్చినాయి మ్యానిక్విన్స్కి వేశారు, అలాగే శాంపిల్స్ కూడా పెట్టారు.
ఇక్కడ మనకి మీడియం సైజ్ నుండి
ఈజీలీ ఫైవ్ ఎక్స్ఎల్ మేడం. ఇది ఆల్మోస్ట్ ఓపెన్ చేసిన నేను five X L direct.
Five X L size వరకు చాలా బిగ్ సైజెస్ కూడా ఉన్నాయండి.
ఫైవ్ ఎక్స్ఎల్ ఇక్కడ దొరకదు మేడం, చాలా రేర్ ఉంటుంది. మన దగ్గర Five XL six XL వరకు కూడా అవైలబుల్ ఉంటుంది మేడం ఐటమ్స్.
అవును అవును true.
ఇది కూడా ఫైవ్ ఎక్స్ఎల్ చూడండి. ఇది డైలీ వేర్ టాప్స్ ఉన్నాయి. ఇది మీకు completely fancy tops, party wear tops ఉన్నాయి. ఇది చూడండి ఫ్యాన్సీ ఫ్యాన్సీ డ్రెస్. ఇది completely three piece suit madam. ఇది
ఇది అనార్కలి మోడల్లో వచ్చింది.
ఇది దుపట్టా అండ్ ఇది బాటమ్ కూడా ఉన్నాయి మేడం. ఇది చూడండి, almost reasonable range madam, reasonable range నుంచి ఉన్నాయి. ఇది ఆల్మోస్ట్ మీకు మన దగ్గర starting price readymade three piece three piece suit price మన దగ్గర ఆల్మోస్ట్ త్రీ హండ్రెడ్ రూపీస్ నుంచి మీకు four to five thousand range వరకు ఉంటుంది మేడం. అండ్ ఇంకా పార్టీ వేర్ డ్రెస్సెస్ కూడా అవైలబుల్ ఉంది. అది కూడా మీకు ఫిఫ్టీన్ హండ్రెడ్ రూపీస్ నుంచి మీకు seven to eight thousand range వరకు ఉంటుంది. అది బయట ఆల్మోస్ట్ మీకు డబల్ ప్రైస్ ఉంటుంది మేడం. అట్లాంటివి డ్రెస్సెస్ ఇక్కడ అండ్ క్వాలిటీ ఎట్లా ఉంటుంది ఉంటుంది.
వావ్, ఇది చూడండి చాలా బాగుంది కదా. మిర్రర్ వర్క్ వచ్చేసి యోక్ పార్ట్ దగ్గర మనకి మిర్రర్ వర్క్ వచ్చి ఇక్కడ అన్ని మనకి ఇలా కుచ్చుళ్ళు వచ్చింది. చాలా బాగుంది. అండ్ మంచిగా మనకి చాలా హెవీగా కనిపిస్తుంది లుక్.
ఇది ప్రైస్ మాత్రం only thirteen ninety five, only thirteen ninety five madam.
ఇది thirteen ninety five ఏంటండి?
ఇది ఓన్లీ డిజైనర్ పీస్ ఉంది. అది ఓన్లీ స్టిచ్చింగ్ ప్రైస్ ఉంటుంది మేడం, థౌసండ్ రూపీస్ అంటే almost thirteen ninety five మీకు ఆల్మోస్ట్ డ్రెస్ ఇస్తున్నా మేడం.
thirteen హండ్రెడ్కి స్టిచ్చింగ్ కూడా అవ్వట్లేదు.
కంప్లీట్ అన్ని కంప్లీట్లీ స్టాక్ ఉంటుంది మేడం.
ఇదంతా మనకి స్టాక్ అండి. ఇవంతా ఫుల్ కంప్లీట్లీ స్టాక్. అటు సైడ్ వెళ్తే కొంచెం మనకి వెస్ట్రన్ వేర్ ఉంది, రండి చూద్దాం. ఇలా జీన్స్ మీద వేసుకునే టాప్స్ కానీ ఇలా ఉన్నాయి, క్యాజువల్ వేర్. లేడీస్ ఒక్కసారి ఇక్కడికి వచ్చేస్తే మనకి నైట్ వేసుకునేవి, మార్నింగ్ వేసుకునేవి అండ్ మొత్తం ఆఫీస్కి వేసుకెళ్ళడానికి శారీస్, ట్రెడిషనల్ లుక్ కంప్లీట్గా అన్నీ ఇక్కడే ఉంటాయి. ఇదిగోండి
ఇది కంప్లీట్లీ లాంగ్ టాప్స్ మేడం. ఇది
లాంగ్ టాప్, సింగిల్ పీస్ అయినా వేసుకోవచ్చు, జీన్స్ మీదకైనా లెగ్గిన్ మీద కూడా చాలా బాగుంటుంది. ఫోర్ ఎయిటీ రూపీస్ దీని కాస్ట్. ఇదిగోండి క్యాజువల్ లుక్.
ఇప్పుడు కంప్లీట్లీ కాలేజ్ గర్ల్ నుంచి మీకు వెడ్డింగ్ బ్రైడ్ గ్రూమ్ వరకు కూడా అన్ని అవైలబుల్ ఉంది మేడం.
ఎస్, సో ఎంత ఓల్డ్ లేడీస్ అయినా కాటన్ శారీస్ కూడా Available ఉన్నాయి.
అన్ని అన్నీ ఉన్నాయి madam. Completely fully traditional and trending sarees Hyderabad and సికింద్రాబాద్లో దొరకాలంటే only one shopping centre madam. ఇది Only Arbaz textile madam.
Yes true. And it side వచ్చేస్తే ట్రెడిషనల్ లంగా ఓనీ సెట్స్, కంప్లీట్ లంగా ఓనీ సెట్స్ ఇలా ఉన్నాయండి.
ఇది కంప్లీట్లీ లంగా ఉండేసి ఉన్నాయి మేడం ఇక్కడ. ఇది ఇది కూడా కంప్లీట్లీ ఓపెన్ చేసి శాంపుల్ పెట్టండి చూడండి మేడం. ఎవరు ఏ షాప్లో కూడా అట్లాంటివి శాంపిల్స్ పెట్టి చూపించారు మేడం. మన దగ్గర అన్ని శాంపిల్స్ పెట్టి దీంట్లో ఎన్ని డిజైన్స్ ఉన్నాయి, ఎన్ని కలర్స్ ఉన్నాయి, ఎన్ని ప్యాటర్న్స్ ఉన్నాయి అన్నీ చూపిస్తాండి. ఇది ఎట్లా చూడండి. ఇది ఆల్మోస్ట్ మన దగ్గర starting price and eight hundred rupees నుంచి three thousand to four thousand range వరకు ఉంటుంది మేడం.
Yes, nice. So ఇదంతా ఫ్లోర్ మనకి ట్రెడిషనల్ లుక్లో కనిపించే లెహెంగాస్, లంగా ఓణీలు అవన్నీ ఇక్కడ ఉన్నాయండి. ఇంకా లాస్ట్ మనకి ఫోర్త్ ఫ్లోర్ ఉంది, అక్కడికి వెళ్దాం రండి. సో మనం ఫోర్త్ ఫ్లోర్కి వచ్చేసామండి. ఇదంతా ఇంకా బిందాస్ సెక్షన్ అన్నమాట. ఇంట్లో ఉండేటప్పుడు ప్రశాంతంగా వేసుకునే నైట్ వేర్. అలాగే ఇక్కడ ఉన్నవి సారీస్ కూడా కొన్ని ఉన్నాయి.
కొన్ని సారీస్ కూడా ఉన్నాయి మేడం. ఎందుకంటే కింద రష్ ఉంటే వాళ్ళు వచ్చి కొన్ని సారీస్ పైన కూడా చూసి తీసుకోవచ్చు.
ఓకే,
ఈ సెక్షన్లో అంటే మీకు కంప్లీట్లీ మీకు లేడీస్ హౌజరీ ఉన్నాయి, నైట్ వేర్ ఉన్నాయి, హోమ్ ఫర్నిషింగ్ సెక్షన్ ఉన్నాయి, అన్ని కంప్లీట్గా బ్లౌజ్ పీసెస్, లైనింగ్, ఫాల్స్, అన్ని ఐటమ్స్.
ఇదంతా పెట్టికోట్స్ కదండి.
ఇది petticoats and falls section madam completely.
Okay, ఇటు సైడ్ వచ్చేస్తే మనకి పెట్టుబడిలో పెట్టడానికి blouses కానీ,
Completely blouses madam, blouses completely ఒక సెక్షన్ ఉంది చూడొచ్చు. కంప్లీట్లీ దీంట్లో మీకు ప్రింటెడ్ బ్లౌజ్ ఉన్నాయి, కంప్లీట్లీ మీకు ప్లెయిన్ బ్లౌజెస్ ఉన్నాయి, అన్ని type cotton blouses, Kalamkari blouses, traditional అన్ని టైప్స్ ఆఫ్ బ్లౌజెస్ ఇక్కడ అవైలబుల్ ఉంటుంది మేడం.
సో ఇదన్నీ బ్లౌజ్ పీసెస్ అండి. ఇక్కడ అటు సైడ్ ఏమో అన్ని పెట్టికోట్స్ ఉన్నాయి. ఇటు సైడ్ వస్తే బ్లాంకెట్స్ కూడా ఉన్నాయి, బెడ్షీట్స్ కూడా ఉన్నాయి,
Completely home furnishing section madam. ఇక్కడ నుంచి మీకు blankets, bedsheets, bed covers ఉన్నాయి, మీకు కంఫర్టర్స్ ఉన్నాయి, కంఫర్టర్స్ ప్లస్ బెడ్షీట్ ఉన్నాయి, కంప్లీట్లీ డోర్ మ్యాట్స్ ఉన్నాయి, అన్ని types of home furnishing section ఉన్నాయి మేడం ఇది.
door mats. ఎస్, సో ఏ సీజన్లో అయినా మనం కంఫర్టబుల్గా వేసుకునే బ్లాంకెట్స్ కూడా ఇక్కడ ఉన్నాయి, బెడ్షీట్స్.
అది కూడా రీజనబుల్ ప్రైజెస్ మేడం. ఒకటి ఇది బ్లాంకెట్ మీరు చూడొచ్చు, ఆల్మోస్ట్ మీరు బయట ఎంత ఉంటుంది price, almost fifteen hundred to two thousand rupees range ఉంటుంది. మన దగ్గర only seven hundred, six hundred, five hundred అట్లాంటివి రేంజెస్ ఉన్నాయి.
అసలు ఇట్లా ఫట్టుమంటే ఫైవ్ థౌజండ్ బిల్ ఈజీగా అయిపోతుందండి. సో ఫైవ్ థౌజండ్లో ఇది కూడా మనం ఇంక్లూడ్ చేసుకోవచ్చు.
ఈజీలీ మేడం. మొత్తం స్టోర్లో మీరు ఓన్లీ ఫైవ్ థౌసండ్ రూపీస్ తీసుకొని మీరు five thousand బిల్ అంటారు మేడం.
Minimum five thousand bill అంటండి. అండ్ డోర్ మ్యాట్స్ కూడా మంచి క్వాలిటీ ఉన్నాయండి. సో ఇటు సైడ్ వస్తే కనుక మనకి ఇన్నర్స్ ఇవన్నీ లేడీస్కి ఇక్కడ ఉన్నాయి. అండ్ ఇలా నైట్ వేర్స్, క్యాజువల్గా వేసుకునే నైట్ వేర్స్. ఇవి ఫైవ్ సిక్స్టీ రూపీస్ అండి నైట్ వేర్. ఎంత బాగుందో, ఇది కూడా చాలా బాగుంది.
ఇక్కడ మీకు కంప్లీట్లీ ఇది చిల్డ్రన్స్ కలెక్షన్ కూడా అవైలబుల్ ఉంది మేడం చూడొచ్చు.
ఓ, ఏ ఏజ్ వరకు అండి?
ఇది ఆల్మోస్ట్ మీకు జీరో సైజ్ నుంచి మీకు ఆల్మోస్ట్ ఫిఫ్టీన్ ఇయర్స్ వరకు ఉంటుంది మేడం. ఇది చిన్న పిల్లలది నైట్ డ్రెస్సెస్ మేడం.
చిన్న పిల్లల కలెక్షన్ కూడా ఉందండి.
చిన్న పిల్లల్లో ఓన్లీ నైట్ వేర్స్ ఉన్నాయి మేడం ఇక్కడ కంప్లీట్లీ.
చాలా కంఫర్ట్గా. ఇది చూడండి ఎంత కలర్ఫుల్గా ఉందో. స్లిమ్ వేర్, ఇది స్విమ్మింగ్కి వేసుకునే కాస్ట్యూమ్. యాక్చువల్లీ మనం Arbaz Textiles ఒక వీడియో అస్సలు సరిపోదండి, ఒక వీడియో అస్సలు not at all enough అసలు. ఈసారి అయితే ఓన్లీ మనం ఎక్స్ప్లోర్ చేసాము. నెక్స్ట్ టైం పర్టికులర్గా ఒక్కొక్క సెక్షన్ని అలా చూపిద్దాం రండి.
Nighties
so ఇటు వచ్చేస్తే మన all time favourite nighties. So cotton nighties.
completely cotton nighties, fancy fancy nighties, spun nighties, completely Jyothi nighties, అన్ని టైప్స్ ఆఫ్ నైటీస్ ఇక్కడ అవైలబుల్ ఉంటుంది మేడం.
నైటీస్ అంటే ఎన్ని ఫ్రాక్స్ ఉన్నా, ఎన్ని డ్రెస్సెస్ ఉన్నా, ఎన్ని శారీస్ ఉన్నా నైటీస్ మటుకి మన ఆల్ టైమ్ ఫేవరెట్ కదా. సో ఇదంతా నైటీస్ సెక్షన్ అనమాట. మనకి స్మాల్ సైజ్ నుండి ఫైవ్ ఎక్స్ఎల్.
కంప్లీట్లీ స్మాల్ size నుంచి మీకు three X L, four X L size వరకు ఉంటుంది మేడం. కొన్ని ఇక్కడ చూడొచ్చు, ఇక్కడ శాంపుల్ తీసుకొచ్చిన మేడం. కంప్లీట్లీ ఫ్యాన్సీ నైటీస్ ఇది మేడం.
సాటిన్ నైటీస్ ఉన్నాయి, డిజిటల్ నైటీస్ ఉన్నాయి. ఆల్ టైప్స్ ఆఫ్ నైటీస్ ఇక్కడ అవైలబుల్ ఉంటుంది madam. Fully branded nighties madam ఇది.
వావ్, క్లాత్ చాలా బాగుంది అసలు.
చూడండి, ఇది frock style nighty.
Frock type, yes.
ఇది completely satin, digital satin nighty. ఇది ఆల్మోస్ట్ మళ్ళీ రీజనబుల్ హోల్సేల్ ప్రైజెస్లో మీకు దొరుకుతాయి అట్లాంటివి ఐటమ్స్.
ఎంత బ్యూటిఫుల్ ఉందండి నైటీ అయినా కూడా. ఇవన్నీ ఫ్రాక్ టైప్ కూడా ఉన్నాయన్నమాట. క్యాజువల్గా మనం వేసుకొని వెళ్ళిపోవచ్చు. ఇక్కడ మ్యానిక్విన్ కేసారు చూడండి. ఇది నైటీయే, కొంచెం ఫ్రాక్ టైప్లో ఉన్న నైటీ అన్నమాట. సో మనం పట్టు చీరలు చూసాం, ఫ్యాన్సీ శారీస్ చూసాం, డైలీ వేర్ చూసాం, రెడీమేడ్ డ్రెస్సెస్ చూసాం, నైటీస్ కూడా చూసేసాం. ఈ వీడియో నచ్చని వాళ్ళు ఎవ్వరూ ఉండరు. వీడియో నచ్చిందని నేను అనుకుంటున్నాను. మళ్ళీ నెక్స్ట్ టైం కూడా Arbaz Textiles కలుసుకుందాం. ఫోన్ నెంబర్ డీటెయిల్స్ అన్నీ ఇస్తున్నాను. వీడియో కాల్ చేయాలి అన్నా, లేకపోతే వాట్సాప్ మెసేజ్ చేయాలి అన్నా, డైరెక్ట్గా రావాలి అన్నా ఈ నెంబర్స్ని మీరు ఫాలో అయిపోండి. Thank you, thank you.
Thank you madam.